తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా విధుల్లోకి చేరిన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాలనే ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు చౌరస్తాలో కరీంనగర్ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పురుషోత్తం ఆధ్వర్యంలో నూతనంగా నియమితులైన ఏఎంవీఐలకు శిక్షణ అందించినట్లు ఎంవీఐ శ్రీకాంత్ చక్రవర్తి తెలిపారు. నూతనంగా నియమితులైన పది మంది అధికారులకు వాహనాల తనిఖీలు ఎలా చేయాలి, రిపోర్ట్ ఎలా చేయాలి, ఎలా రాయాలి, వాహనాలకు ఉండాల్సిన పత్రాలు, అవి లేకుంటే విధించే జరిమానాలు తదితర అంశాలపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. దాదాపు పదివేల వాహనాలను తనిఖీ చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంవీఐ రవికుమార్, రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రోజు తెలంగాణ వ్యాప్తంగా ఆ, అధికారం అధికారం చేపట్టిన నూట రెండు మంది సహాయక వాహన తనిఖీ ఆ, ఇన్స్పెక్టర్లు ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన కరీంనగర్కు పది మందిని ఆ, ఇన్స్పెక్టర్ రావడం జరిగింది. దానిలో ట్రైనింగ్లోని భాగంగా మేము ఇక్కడ ట్రైనింగ్ ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. కరీంనగర్లో వాళ్ళు ట్రైనింగ్లోని చేస్తూ వీళ్ళ గత చెక్ రిపోర్ట్ ఎలా రాయాలో చెప్పడము, ప్లస్ ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకోవాలి, తర్వాత చెక్ రిపోర్ట్ ఇంటర్ తర్వాత ఎలా బిహేవ్ చేయాలి మొత్తం చెప్పడం జరిగింది. ట్యాక్స్ లేకుండా మరియు fitness, insurance, driving licence, pollution ఏవి లేకుండా చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తము దాదాపు పదిహేను వా- వాహనాలకు జప్తు చేయడం జరిగింది.